హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఇప్పుడు వచ్చేసి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో మీకు కొంచెం ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మీరు పెట్స్ లవర్స్ అయితే ఎవరున్నారో, బర్డ్స్ డాగ్స్ అన్న లవర్స్ ఎవరున్నారో వాళ్ళైతే చాలా ఇష్టపడతారు ఈ వీడియోని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి నేను బర్డ్స్, లవ్ బర్డ్స్ కొనడానికి అయితే వెళ్ళానండి. అక్కడ సంజయ్ గాంధీ నగర్లో బాలే హోటల్కి ఉంటుందండి. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, దానికి రైట్ సైడ్లో అయితే ఉంటాయి ఇవి. నేనైతే అక్కడికైతే వెళ్ళి నేను ఈవినింగ్ అయితే తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి చూడండి. ఫిషెస్ కానీ అక్వేరియంలో, పెద్ద పెద్ద అక్వేరియంలో ఫిషెస్, ఇంకా కుందేలు పిల్లలు అంటే ర్యాబిట్స్ ఇంకా చాలా ఉన్నాయి. లవ్ బర్డ్స్ అయితే మేము ఇక్కడైతే రెండు తీసుకుందాం అనుకున్నాం. ఇంతకు ముందు అయితే ఉండేవి. మేము ఇల్లు కట్టుకుంటున్నాం కదా అని చెప్పి మళ్ళీ ఇబ్బంది అయితే ఫుడ్ పెట్టడం అది ఇది టైం కుదరదని చెప్పి వదిలేసాను. ఇప్పుడు మళ్ళీ అయితే తీసుకుంటున్నాను రెండుని. చాలా అయితే బాగున్నాయండి. ఒకటేమో బ్లూ కలర్, ఒకటైతే ఎల్లో కలర్ అయితే తీసేసుకున్నాను నేను. చూడండి, కేస్ తీసుకున్నాను. కేసు, ఆ ఫుడ్ అవన్నీ ఎంత పడింది, ఆ బర్డ్స్ ఎంత రేటు పడ్డాయి, అవన్నీ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను, చూసేయండి. ఫస్ట్గా అలాగ ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అక్కడే ఉందని చెప్పి అలాగైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా అన్నయ్య ఇలా ఓపెన్ చేసి చేయి పెట్టగానే చేయి మీదకి అయితే వచ్చేసేయండి నెమ్మదిగా రెండు బర్డ్స్. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే వచ్చేసి ఆ రోజు నైటే కొన్నానండి. చేయి పెట్టి ఎక్కుతాయేమని చెప్పి చాలాసేపు, కానీ నా చేతి మీదకి అయితే అస్సలు అయితే రాలేదండి. ఈ కేసు వచ్చేసి 450 రూపీస్ పడిందండి. ఆ లోపల చూడండి, రెండు స్టిక్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఉయ్యాల కూడా ఇచ్చారు, స్ట్రింగ్ లాంటిది. దానికి ఒక 2 గంటలు అయితే ఉన్నాయి. స్టిక్స్ మీద మంచిగా వచ్చేసి ఆ బడస్ అయితే కూర్చొని ఉంటాయి. దానికి ఒక 3 డోర్లు అయితే ఇచ్చారండి. అంటే ఫుడ్ పెట్టడానికి 2, మామూలుగా ఓపెన్ చేసుకునే దానికి ఒకటి. ఇది వచ్చేసి కాల్షియం అండి. అవి అప్పుడప్పుడు కొరుకు తినడానికి అయితే ఉంటుంది. ఆ ఉయ్యాల మీద బాగా అయితే ఊగుతూ ఉన్నాయి అవి. ఇంక ఇది వచ్చేసి ఫుడ్ అండి. ఒక దాంట్లో ఫుడ్, ఒక దాంట్లో వాటర్ అయితే వేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి ఫుడ్ వేసాను నేను, ఈ సైడ్ ఏమో వాటర్ అయితే పెట్టాను. ఇలా తీసి పెట్టుకోవడానికి అయితే 2 బౌళ్ళు అయితే ఇచ్చారు. ఇదైతే మెయిన్ గేట్ అనమాట, వాటికి ఎంట్రన్స్ ఎగ్జిట్ అదే. ఇంకా 2 స్టిక్స్ అలా కూర్చొని ఉన్నాయి, వాటి మీద కూర్చొని ఉన్నాయి. కిందన వచ్చేసి వేస్ట్ ఏదైనా పడుతుంది కదా, మనం అలా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా నేను లోపలైతే పేపర్ అయితే వేసి పాలకూర కాడలు ఉంటాయి కదా, అవి అయితే పెట్టానండి మార్నింగు. నైట్ పడుకుని పోయి ఇంకా మార్నింగ్ లేచి ఫుడ్ అయితే పెట్టాను. ఈ ఫుడ్ అయితే కొర్రలండి, కొర్రలు అయితే కూడా తీసుకున్నాను నేను. అవి ఎక్కువగా కొర్రలే తింటాయి. ఇవి వచ్చేసి హెల్దీ టానిక్ అండి బర్డ్స్కి. మనం వాటర్లో 1 డ్రాప్ అయితే వేసుకొని మంచిగా పెట్టుకున్నాం అనుకో, వాటికి ఏ డిసీజ్ లేకుండా మంచిగా యాక్టివ్గా హెల్దీగా ఉంటాయి. ఇది వచ్చేసి దానికి కాళ్ళాడతో ఒకటి ఇచ్చారండి, మనం ఎక్కడైనా తగిలించుకోవచ్చు. షేప్ చూడండి, భలే ఇల్లులాగా అయితే ఉంది. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఇంతేనండి. చూడండి, ఇది రేట్ వచ్చేసి మొత్తం అన్నీ కలిపి వచ్చేసి 1250 అయితే పడిందండి. 1250 రూపీస్కి నేను మొత్తం అయితే తీసుకున్నాను బేరం ఆడుకొని.
మొత్తం 1500 దాకా ఏమో చెప్పారు. నేను 1250 వరకు అయితే అడిగి మంచిగా అయితే తీసుకున్నాను. మీలో ఎంతమందికి ఇలాంటి లవ్ birds అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి, చెయ్యి అయితే పెట్టాను. టైం 10 అయింది. ఇంక పిల్లల్ని దిగబెట్టేసి నా పని అంతా పూర్తయిన తర్వాత బర్డ్స్ దగ్గరికి అయితే వచ్చాను. చేతిలో ఫుడ్ అయితే వేసుకొని మంచిగా ఫుడ్ ఇలా పెడుతుంటే ఒక బర్డ్ అయితే వచ్చింది. అది మేల్ బర్డ్ అండి. ఈ బ్లూ కలర్లో ఉన్నది మేల్ బర్డ్ అంట. ఇంకోటి ఉన్నది ఉంది, ఎల్లోది ఉంది కదా, అది ఫీమేల్ అంట. ఫస్ట్ ఇదైతే వచ్చి నెమ్మదిగా తింటుంది. ఇంకా అదే తింటుంది, నేను తినకూడదే అని చెప్పి ఇది కూడా నెమ్మదిగా భయపడుతూ భయపడుతూ అయితే వచ్చేసి ఇంకా నెమ్మదిగా అయితే తింటా ఉందండి. అలా ఎంతసేపు తింటుందో అంతసేపు అయితే నేను అలా పట్టుకుని ఉన్నాను. మనం చేతితో అలవాటు చేసామనుకో, మనం చేయి చాపగానే కేసు ఓపెన్ చేసి మన చేతి మీదకి అయితే వస్తాయి. అలా అయితే అలవాటు చేసుకున్నాం అనుకో, మనం ఇంకా దాని డోర్ ఓపెన్ చేసినా కూడా బయటికి ఎక్కడికి ఎగరవన్నమాట. మనకే అలవాటు అయిపోతాయి అప్పుడు అవి. అందుకని అలా ఫుడ్ అయితే హ్యాండ్ ఫీడింగ్ అయితే నేను అలా చేతిలో అయితే వేసుకొని ఫీడ్ చేపిస్తున్నాను వాటికి. వాళ్ళు అలా తింటా ఉన్నాయి అవి. చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. వాటి దగ్గర ఒక గంట అరగంట టైం స్పెండ్ చేసామనుకో మనకి హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అవి కూడా మనల్ని అలవాటు పడతాయి అన్నమాట, గుర్తుపడతా ఉంటాయి. ఇంకా డైలీ ఒక గంట అరగంట అలా వాటి దగ్గరే ఉన్నామనుకో మనల్ని బాగా గుర్తుపట్టి మన దగ్గర కేసు ఓపెన్ చేయగానే మన దగ్గరికి అయితే వస్తాయి. చూడండి ఫుడ్ అయితే ఎంత బాగా తింటున్నాయి. అవి తిన్నప్పుడు కూడా సౌండ్ అయితే కిచ్ కిచకిలా ఆడుకుంటూ అరుచుకుంటూ అయితే తింటా ఉన్నాయి. కానీ వేరే సౌండ్ వస్తుందని చెప్పి చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. వీటి మెయింటెనెన్స్ కూడా ఏం ఎక్కువ ఉండదు. అంతేనండి. వీటికైతే పేర్లు పెడదాం అనుకుంటున్నాను. ఏం పేర్లు అయితే బాగుంటాయి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అని ఆ పేర్లే పెడతాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.